guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలతో పాటు ఎగువన ఉండే ప్రాంతాలు సైతం జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. నగరంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన టిడ్కో కాలనీ మొత్తం నీటిలో మునిగిపోయింది. కనీసం బయట కూడా రాలేని స్థితిలో టిడ్కో కాలనీ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఇదే క్రమంలో పలు బ్లాకుల్లోకి వర్షం నీటితో పాటు పాములు రావడంతో టిడ్కో వాసులు కడ హడలిపోయారు. ఓవైపు నీరు, మరోవైపు పాములు బెడతో దిక్కుతోచని స్థితిలో టిడ్కో వాసులు మిగిలిపోయారు. ఇటు నగరంలోని లోతట్టు ప్రాంతాలైన రత్నాల చెరువు, లక్ష్మీనరసింహస్వామి కాలనీ నీట మునిగాయి. నవులూరు, మక్కివారిపేట నీటిలో చిక్కుకున్నాయి. నిడమర్రు చెరువుకు గండిపడటంతో పలు కాలనీలోకి వరద నీరు చేరి అనేక ఇబ్బందులు పడ్డారు. ఆత్మకూరు గ్రామంలో గుంటూరు ఛానల్కు గండిపడటంతో అటు పొలాలు నీటి మునిగాయి. అదే క్రమంలో పలు కాలనీలోకి నీరు చేరాయి. లోతట్టు ప్రాంతాలతో పాటు ఎగువన ఉన్న కొత్తపేటలో వరద నీటి సమస్య తప్పలేదు. దేవస్థానం రోడ్డులోకి భారీగా వరద నీరు చేరడంతో సమీపంలోని దుకాణాలన్నీ నీటితో నిండిపోయాయి. బస్టాండ్ ఎదురుగా ఉన్న ఆసుపత్రి బజార్లో ఓ కాంప్లెక్స్లో ఉన్న ఆసుపత్రితో పాటు పలు దుకాణాలు నీటిలో మునిగిపోయాయి. తాడేపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలోని ఓ నివాసంపై కొండచర్యలు విరిగిపడటంతో ఇంట్లోని సామాగ్రి ధ్వంసమయ్యాయి. కాగా ప్రాణ నష్టమేమీ జరగలేదు. Mangalagiri నగరంలోని ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద భారీగా వరద నీరు చేరుకోవడంతో రోడ్డుపై వెళ్తున్న వాహనాలు అదుపు తప్పాయి. వరద నీటి కారణంగా రెండు వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. దీంతో Mangalagiri పట్టణ పోలీసులు ఎన్ఆర్ఐ వైపు నుండి గుంటూరు వైపు వెళ్లే మార్గాన్ని మూసివేశారు. మరోవైపు కాజా టోల్ ప్లాజా వద్ద ఉధృతంగా వాగులు పొంగిపొర్లాయి. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరడంతో పలు ప్రాంతాల నుంచి వస్తున్న వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. Mangalagiri rural C I Srinivasarao, S I వెంకట్లు toll plaza వద్దకు చేరుకొని వాహనాల రాకపోకలు సాఫీగా సాగేందుకు చర్యలు తీసుకున్నారు. Mangalagiri నగరంలోని కొత్తపేటలో కొండచర్యలు విరిగిపడడంతో ఓ వృద్ధురాలు అక్కడక్కడే మృతి చెందారు. ఇదే క్రమంలో చినకాకానితో పాటు పలు గ్రామాల్లోని పంట పొలాలు నీటిలో మునిగిపోయాయి. దీంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఇప్పటివరకు జిల్లా మొత్తం మునిగిపోయినా Mangalagiri మాత్రం మునిగేదే లేదనే నానుడి ఉండేది. నేటితో దానికి స్వస్తి పలకాల్సిందే. రోడ్లు, కాలువలు, చెరువులు, కుంటలు కబ్జాలు చేసి వాటిలో దుకాణాలు, నివాసాలు ఏర్పాటు చేయటమే ఈ ముప్పుకు ప్రధాన కారణంగా చెప్పుకోవాలి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు చొరవ తీసుకొని నీరు పోయే ప్రాంతాలకు అడ్డంగా ఆక్రమించి నివాసాలు, దుకాణాలు ఏర్పాటు చేసిన ఆక్రమణలను గుర్తించి వాటిని తొలగిస్తే భవిష్యత్తులో ఇటువంటి విపత్తు వచ్చినా Mangalagiri ప్రాంతం తట్టుకుంటుంది. లేదంటే అందరూ నీటికి బలి అవ్వాల్సిందే.
ల్యాప్టాప్ విరిగిపోయింది. జస్ట్ మంచం విరిగిపోయింది, ల్యాప్టాప్, కుర్చీ.
కావాల్సింది చెప్తావా?
ఉం?
కాళ్ళు.
నా పేరు శివ, మాది తాడేపల్లి ఆ, పోలీస్ స్టేషన్ ఏరియా అండి. మాది కొండ ప్రాంతంలో ఉంటున్నాము. అనుకోకుండా ఈ రెండు నిన్న ఇవాళ పడుతున్న వానలకి కొండ కొండ ఇరిగి పడిపోయి రేకులు ఇరిగిపోయినాయి మా ఇంటి. ల్యాప్టాప్ పోయింది, ఫ్రిడ్జ్ పాడైపోయింది, కుర్చీలు, మంచం, టేబుల్స్, వస్తువులన్నీ పాడైపోయాయి.
రండి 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 రండి. ఈడ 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 అయ్యబ్బా ఈడబ్బా తెస్తా తెస్తా ప్రెస్లు వేపిస్తా, మొత్తం వేపిస్తా, ప్రెస్లు వేపిస్తా.
ఎవరినైనా రమ్మని.
స్టార్ట్ చేశా.
Mangalagiri టోల్ ప్లాజా వద్ద కాజా విలేజ్ నందు హైవే పైన ప్రస్తుత పరిస్థితి. హైవే పైన భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మరియు ఎడతెరిపి లేని వర్షాల కారణంగా హైవే రోడ్డు పైన సుమారు రెండు నుంచి మూడు అడుగుల ఎత్తులో నీరు ప్రవహిస్తూ ఉంది. దయచేసి ప్రజానీకం గమనించాలి. ఎవరు కూడా అనవసరంగా రోడ్డుపై రావద్దు. ప్రాణాలకి ప్రమాదం సైతం, వాహనాలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ఎవరు రోడ్డు మీదకి అనవసరంగా రావద్దని తెలియజేయడమైనది.
Mangalagiri పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. గత రాత్రి నుండి మన Mangalagiri అదేవిధంగా రాష్ట్రమంతా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఈ యొక్క మన Mangalagiri పట్టణంలో చుట్టుపక్కల రోడ్లపై భారీగా వరద నీరు వచ్చి ఉంది. దీనివల్ల రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంది. Mangalagiri ప్రజలకు తెలియజేయదేమనగా అనవసరంగా రోడ్లపైకి రావద్దు. రోడ్లపైన ఎక్కడ చూసినా ఈ యొక్క భారీ వర్షాల కారణంగా నడుము లోతు నీరు నీళ్లు చేరి ఉన్నాయి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఎన్ఆర్ఐ జంక్షన్లోనైతేనేమి, అదేవిధంగా మన గ్రేట్ ఇండియా దగ్గర, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, టోల్ గేట్ దగ్గర చాలా దగ్గరలో రోడ్డుపై నడుము లోతు వరకు నీరు వచ్చింది. ఇక్కడ ఎవరైతే ఇప్పటి వరకు బయటకు వస్తున్నారో వాళ్ళని లోకల్ పోలీసులు, అదేవిధంగా ఈ Mangalagiri ప్రాంత యువకులు, కిద్మత్ టీం సభ్యుల సహాయంతో వాళ్ళని రోడ్డు దాటించడం గట్రా జరుగుతుంది. ఏ ఉదయం కంటే ఇప్పుడు చాలా ప్రదేశాల్లో వరద బాగా పెరిగింది. దయచేసి ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దండి. వాహనాలు కూడా ఎక్కడికక్కడ ఇరుక్కుపోతూ ఉన్నాయి. టూ వీలర్స్ ఇప్పటికి రెండు మూడు టూ వీలర్స్ కూడా కొట్టుకుపోతే మన పీపుల్ సహాయంతో వాటిని బయటికి లాగడం జరిగింది. దయచేసి ఎవరు బయటికి రావద్దు. ఇంకా వర్షం కూడా ఉదయం కంటే ఇప్పుడు పెరిగింది కాబట్టి రోడ్లపైన వరద నీరు కూడా భారీగా చేరుతుంది. ప్రమాదాలకు గురి అవ్వకుండా అందరూ కూడా ఇళ్లలో ఉండాలని పోలీస్ తరఫున అదే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఇంత భారీ వర్షంలో కూడా ఈ లోకల్లో ఏదైతే మన Mangalagiri యువకులు, అదేవిధంగా కిద్మత్ టీం సభ్యులు కూడా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మా యొక్క పోలీసు వారి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అటేసిన వాళ్ళ పొలంలోకి వెళ్తాయి కదా, ఇప్పుడు అంతా తడిసిపోయినాయి కదా.